Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను మరొక రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. అదేంటో తెలుసా? వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా ఈజీగా ఎటువంటి సాసెస్ లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీగా కూడా ఉంటుంది మనం ఇంట్లో చేసుకుంటుంటే. దీంట్లో మనమైతే ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి ఒక టమాటో, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, ఒకటి రెడ్ మిర్చి అన్నీ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని మనము పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాము. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. నేను దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని హీట్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా ఈ పేస్టును దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఫ్రైడ్ రైస్ అంటే ఎవరికి ఇష్టం అండి? చాలా బాగుంటుంది. ఒక కమెంట్ పెట్టండి ఫ్రైడ్ రైస్ అంటే ఎవరికి ఇష్టమో. నాకైతే మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. ఇది లంచ్ బాక్స్లోకి స్నాక్స్ లాగా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేయండి, పిల్లల కోసం చాలా బాగుంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత బాగా కలర్ వస్తుందో. ఇలా కొంచెం రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. దాని తర్వాత నేను ముందుగా చూపించాను కదా వెజిటేబుల్స్, మన ఇష్టం అండి, వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే క్యాబేజు, క్యారెట్, ఆలు, ఇంకా నేను కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ ఇష్టమైన వాళ్ళైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోండి. ఇంకొకటి నేనైతే క్యాప్సికమ్, క్యాబేజు, కాలీఫ్లవర్ యాడ్ చేశానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని బాగా కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఇలా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి వెజిటేబుల్స్ కొంచెం హాఫ్ కుక్ అయిపోతాయి. ఆ తర్వాత మనం దీంట్లో ముందుగా ఫ్రై మనం రైస్ చేసుకొని ఉంటాం కదా, ఇంట్లో మనకు రైస్ ఉన్నా కూడా ఇదే రైస్ మనం దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకోండి. మనం దీనికోసం ముందుగా అయినా రైస్ ప్రిపేర్ చేసుకొని అయినా పెట్టుకోవచ్చు, లేకున్నా మన ఇంట్లో ఉన్న రైస్ అయినా ఇలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని మనం దీన్ని కొంచెం ఒక మూడు నిమిషాల వరకు వేడి చేసుకోండి. ఇలా మసాలాలు మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత మనం ఫైనల్గా లాస్ట్లో దీంట్లో బ్లాక్ పెప్పర్ వేసుకుంటున్నాము. బ్లాక్ పెప్పర్ వేసుకోవడం వలన చాలా టేస్ట్ వస్తుందండి. లైట్గా వేసుకోండి, ఎందుకంటే మనము దీంట్లో అన్ని రకాల స్పైసెస్ యాడ్ చేసాము కాబట్టి ఇది టేస్ట్ కోసం మాత్రమే ఎక్స్ట్రాగా నేను యాడ్ చేశాను. అంతే అండి. లాస్ట్గా మేము సర్వ్ చేసుకుంటున్నాను. ఒక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఎంతో సింపుల్గా మనము ఇంట్లో ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకొని వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. Thanks for watching.